హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్న వీడియోలో చాలామంది నేమ్స్ అయితే పెట్టారండి. సో లాస్ట్లో అయితే ఒక చిన్న బిట్ లాగా యాడ్ చేస్తాను, సో మీరే ఫుల్గా నవ్వుకోండి. ఇంకా విషయానికి వచ్చేస్తే ఈరోజు మేము alipiri మెట్లు అయితే ఎక్కబోతున్నాము. సో ఆల్రెడీ నిన్న షార్ట్ షేర్ చేసినప్పుడు కొంతమంది గెస్ట్ చేశారు, మీరు tirumala వెళ్ళారా tirumala వెళ్ళారా అని చెప్పి. సో మీరు గెస్ట్ చేసింది కరెక్టే. ఇవాళ అసలు నడవ సండే రోజు నడవాలనుకున్నాం, బట్ సాటర్డేనే ఎందుకు నడుస్తున్నాం, అసలు ఏమైంది ఏంటి అనేది vlog మొత్తము చూడండి. ఇంకా morning early morning five o'clock కల్లా లైన్లోకి వెళ్దాము, ఎర్లీగా అయితేనే బెటర్ అని చెప్పేసి ఫోర్ థర్టీ కల్లా నిద్ర లేచి రెడీ అయిపోయాము. ఫైవ్ ఓ క్లాక్ కల్లా ర్యాపిడో బుక్ చేసుకున్నాము. కరెక్ట్గా ఫైవ్ అయ్యింది. పాపం అండి, అవిని బాగా వదిలేసి వెళ్ళిపోతున్నాం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. అలా అని పిల్లోడిని తీసుకొని మెట్లు ఎక్కాలంటే అంత ఈజీ కాదు. మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కడమంటే అసలు ఫస్ట్ టైం మా పెళ్ళైన తర్వాతే ఫస్ట్ టైం ఎక్కబోతున్నాను. సో చూడాలి అసలు ఎలా ఎక్కుతాం ఏంటి అని చెప్పి. ఇప్పుడు నేను మా ఆయనే కాకుండా మా మామయ్య కూడా వస్తున్నారు. సో ఇక్కడ అవి పాపం అండి, నాకే జాలేస్తుంది, కానీ తీసుకెళ్ళలేము. ఇక్కడ షార్ట్ తీయమంటే ఆ లాంగ్ వీడియోకి షార్ట్ వీడియోకి మా ఆయన్ని ఎన్ని రకాలుగా ప్ర కష్టాలు పెడుతున్నాను నేను. ఇక మా అత్తయ్యకైతే జాగ్రత్తలు చెప్పేసి మేము స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. హైలైట్ విషయం ఏంటి అంటే కరెక్ట్గా ర్యాపిడో వచ్చేసి ఇక స్టార్ట్ అవుతాము అన్నప్పుడు మా మామయ్య మాకు పెద్ద షాకింగ్ న్యూస్ అయితే చెప్పారండి. ఏంటి అంటే మా మామయ్యకి తల కొంచెం ప్రాబ్లం ఉంది, బ్రెయిన్కి తల తిరిగిద్ది అనమాట. సో నాకు తల తిరుగుతుంది, నాకు మెడిసిన్స్ తెచ్చుకున్నాను అని చెప్పి ఫైల్ పెట్టాలి అన్నారు. ఇంకా ఆటో వచ్చిన తర్వాత ఇంక మేము వద్దనలేం కదా. సో ఈ మొక్కు కూడా వచ్చేసి మా మామయ్యదే. అంటే నాకు ప్రెగ్నెన్సీ రాకముందు, ప్రెగ్నెన్సీ వచ్చి మనవడు పుడితే కొండెక్కుతాను అని మొక్కుకున్నారంట. సో ఖచ్చితంగా మొక్కు తీర్చుకోవాలి, ముందు ముందు ఇక నాకు వయసు అయిపోయిద్ది, నేను ఎక్కలేను అని చెప్పి ఇంకా గట్టిగా అయితే అనేశారు. ఇక మేము కూడా ఏమనలేక భయపడతా అయితే వెళ్తున్నాము. మా అత్తయ్య అంటున్నారు ఫోన్ ఇంక ఇక్కడే ఉండిద్ది తీసుకెళ్ళవా అని చెప్పేసి, ఫుల్ కామెడీ అనమాట. ఇక జాగ్రత్తగా ఉండండి, మేము వచ్చేస్తాంలే మధ్యాహ్నం కల్లా అని చెప్పాము. సో ర్యాపిడో కూడా వచ్చేసింది. అవి ఏడవడలేండి, బాగానే ఉంటాడు, మంచిగానే ఉంటాడు. లేచినప్పుడు వెళ్తేనే బాధగానే, లేక ముందు వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు కదా. అందుకే స్టార్ట్ అయితే వెళ్తున్నాము. ఫైవ్ ఓ క్లాక్ అయినా కూడా రోడ్డు మీద అయితే ఫుల్గా జనాలు, ఆటోలు అన్నీ తిరుగుతూనే ఉన్నాయి. ఇంక ఇది tirupati ఫేమస్ ప్లేస్ కాబట్టి ఇలాగ మనలాగే భక్తులు వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇక alipiri మెట్ల మార్గం దగ్గరికి వచ్చాము. నేను alipiri నా పెళ్ళి కాకముందు ఎక్కాను, టూ టు త్రీ టైమ్స్ ఎక్కాను. నా టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఎక్కాను, తర్వాత కూడా రెండు మూడు సార్లు ఎక్కాము. ఇక దాని తర్వాత పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయి పదేళ్ళు అయింది, కానీ మెట్లు ఎక్కడానికి మాత్రం కుదరలేదు. ఒకసారి టూ థౌజండ్ ట్వంటీలో శ్రీవారి మెట్లు ఎక్కాము, కానీ alipiri మెట్లు మాత్రం ఇదే ఫస్ట్ టైం ఎక్కుతున్నాము. మా మామయ్య ఫైల్స్ అవన్నీ కూడా ఒక సంచిలో తీసుకొని వచ్చారు. సంచి క్యారీ చేయడం చాలా కష్టమైద్ది, చెయ్యి బాగా ఫుల్ పెయిన్ వచ్చేసిద్ది అని చెప్పేసి ఇట్లా ఈ బ్యాగ్ అయితే కొనుక్కున్నాం అక్కడ. ఇది టూ ఎయిటీ రూపీస్ చెప్పారు, ఇంకా టూ అస్సలు దగ్గరంట.
కావాలంటేనే తీసుకోండి అంటున్నారు. క్వాలిటీ ఓకే తీసుకోవచ్చులేండి. ఇక ఈ బ్యాగే చాలా వరకు సేవ్ అయింది. ఒక సంచి చేత్తో పట్టుకోవడం చాలా కష్టము. ఇక ఇక్కడ నుంచి క్యూలో మెట్లు స్టార్టింగ్ ఫస్ట్ alipiri ఫస్ట్ మెట్టు దగ్గరికి వెళ్ళడానికి చాలా టైం పట్టేసింది. ఫస్ట్ అసలు అర్థం కాలేదు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి ఇంత క్యూ ఉందని చెప్పి. పైగా ఒక టన్నెల్ లాగా ఉండడం వల్ల అస్సలు గాలాడక జనాలందరూ ఇరుక్కొని ఇరుక్కొని వెళ్తానే ఉన్నారు. ఫైనల్గా అరగంట పట్టింది ఈ కొంచెం దాటి రావడానికి. ఇక ఆ మెట్టు దగ్గర నుంచి కొంచెం ఫ్రీ అయ్యాము, అమ్మాయ అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. అక్కడికి వచ్చేసరికి మాకు ఫైవ్ థర్టీ అయిపోయింది. సో ఇంకా మేము కాదు కాదు మేము ఇంటి దగ్గర నుంచి మెట్ల దగ్గరకు వచ్చేసరికి ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయ్యింది. ఇక అక్కడ నుంచి ఫస్ట్ మెట్టు చేరుకునేసరికి సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. ఇక ఎన్ని గంటలకు ఎక్కుతామో ఏంటో తెలీదు. ఇంకా స్టార్టింగ్లోనే ఇట్లాగా నమస్కారం చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ ఒక విగ్రహం పడుకొని ఉంటుంది కదా, ఇక అందరూ కూడా ఇక్కడ నమస్కారం చేసుకొని అయితే స్టార్ట్ అవుతారు మగవాళ్ళు. ఇంకా ఆడవాళ్ళు అయితే అట్లా పడుకొని నమస్కారం చేయకూడదు, నార్మల్గా కూర్చొని నమస్కారం చేసుకోవాలి. సో ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇంక ఇక్కడ ఫస్ట్ గోపురం అయితే వచ్చేసింది. ఫుల్ టెన్షన్గా ఉంది నాకు, మా వారికి, మా మామయ్యకి బాగాలేదు కదా, దీన్ని మెట్లు ఎక్కగలుగుతారా లేదు, ఎక్కగలుగుతారో లేదు అని చెప్పేసి టెన్షను. యాక్చువల్లీ మాకు రేపు లాస్ట్లో చెప్తాను ఏంటిదో అది. సో ఇంకా స్టార్ట్ అయితే వెళ్తున్నాము. ఇక్కడ చెక్కింగ్ అయితే ఉంది, బ్యాగ్స్ అన్నీ కూడా చెక్ చేస్తున్నారు. ఇక మా దగ్గర కూడా ఒక బ్యాగ్ ఉంది కదా, అది కూడా చెక్ చేయించుకొని ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. alipiri మెట్ల మార్గము ఎవరైనా ఎక్కలేదు ఇప్పుడే చూస్తున్నామంటే ఈ వీడియో మొత్తం చూడండి. సో మీకు మొత్తము చూపించాను నేను. చాలా చాలా జరిగినాయి అసలు, అమ్మో కాళ్ళు పడిపోతాయేమో అనిపించింది. ఒక్కొక్క చోట చాలా విచిత్రాలు జరిగినాయి. సో ఫుల్గా చూసేసి కామెంట్ చేసేయండి మీకు ఎలా కనిపించింది వీడియో అని చెప్పేసి. కొన్ని కొన్ని స్టెప్స్కి ఒక చోట ఇదిగోండి టూ ఫిఫ్టీ స్టెప్స్కి ఇక్కడ మైసూర్ గోపురం అని చెప్పేసి అయితే వచ్చింది. మొత్తము కూడా eight point six zero kilometres distance అయితే ఉంది. ఇక నడుస్తూ ఉన్నాము. ఇంకా మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవడం వల్ల అదేదో పొద్దున్నేలాగా లేదు, చీకట్లాగా ఉంది. మా మామయ్య ఆల్రెడీ alipiri మెట్ల దగ్గర ఒకసారి టీ తాగారు, మళ్ళీ ఇక్కడ టీ తాగుతున్నారు. అప్పటికే ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ వరకు ఏమో వచ్చినట్టున్నాము. అదిగో అక్కడ చెప్తున్నాను ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ గుర్తుకే అని చెప్పేసి. ఇంకా త్రీ థౌజండ్ ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కాలి. ఇక కొన్ని చోట్ల అలా ఎక్కుతున్నాము, మళ్ళా దేవుడులు వస్తున్నారు, అక్కడికి వెళ్ళి నమస్కారం, కొంచెం వాకింగ్ అట్లా ఉంది. ఇంతకీ మీకు శ్రీవారి మెట్లు అంటే ఇష్టమా, alipiri మెట్లు అంటే ఇష్టమా అనేది చెప్పడం మర్చిపోవద్దు. నాకెందుకనో alipiri మెట్లే నచ్చుతాయి. శ్రీవారి మెట్లు అక్కడ అసలు ఎవరు ఉండరు, అంటే ఇంకంతా ఎక్కడమే అన్నట్టు అనిపించింది. లాస్ట్ టైం మేము అవే ఎక్కాము. నాకు ఎప్పుడు alipiri మెట్లు ఎక్కుతాం కదా, ఇక్కడంతా మనుషులు సందడి సందడిగా షాపులు ఎక్కువగా మనుషులు ఉంటే నాకు నచ్చుతారు. ఇక కరెక్ట్గా మాకు థౌజండ్ స్టెప్స్ ఏమో ఎక్కాము. ఫుల్ రొప్పి వచ్చేస్తుంది. సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి కంటిన్యూస్గా మెట్లే, అసలు ఇంకా నడవడానికి గ్యాప్ కూడా లేదు. కొంతమంది కర్పూరాలు పెట్టుకుంటూ వెళ్తున్నారు, కొంతమంది మెట్టు మెట్టుకి పసుపు కుంకాలు, కొంతమంది ఒక అమ్మాయి అయితే మెట్టు మెట్టుకి నమస్కారం చేసుకుంటూ వెళ్తుంది. ఒకళ్ళేమో డబ్బులు మూట తల మీద పెట్టుకొని ఎక్కుతున్నారు. కొంతమంది అయితే చిన్ని చిన్ని పిల్లల్ని వేసుకొని ఎక్కుతున్నారు. మేము హవిని వేసుకొని ఎక్కలేక డేర్ చేయలేకైతే ఇట్లా వచ్చాము. కానీ ఎంతమంది చిన్న పిల్లలు, ఒకరు కాదు ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లల్ని వేసుకొని కూడా వచ్చారు. అబ్బాయి ఎంత గ్రేటో కదా అనిపించింది. ఒక్కొక్క చోట ఒక్కొక్క అవతారం అయితే ఉంది. ఇక్కడ వారాహి అమ్మ వారాహి అవతారము, ఇందాకడ ఆంజనేయ స్వామి, అట్లాగా ఒక్కొక్క చోట ఒక్కొక్క అవతారం అయితే ఉంది. మాకంతా మా మామయ్యని చూసుకోవడమే సరిపోయింది. పర్లేదు బాగానే ఉన్నాను బాగానే ఉన్నాను అని చెప్తున్నారు. మేము అలా అడుగుతూ అడుగుతూ లేదు కంగారేం లేదు, నిదానంగానే వెళ్దాము నిదానంగానే వెళ్దాము అని అయితే చెప్తున్నాము. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే ఉంది. ఇంకా టిఫిన్ చేసి మెడిసిన్స్ అయితే ఉన్నాయి మామయ్యకి. మెడిసిన్స్ వేసుకుందాం అనుకుంటున్నారు. ఇంకా tirumalaలో ఏంటంటే ఇలా బాటిల్స్ అయితే ఇస్తారు కదా, బాటిల్ ఒకటి సిక్స్టీ రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. ఇంకా అది రిటర్న్ ఇస్తే థర్టీ రూపీస్ మనకి ఇచ్చేస్తారు. ఇంకా టిఫిన్ చేసేసి ట్యాబ్లెట్స్ అయితే వేసేసుకుంటున్నారు. ఇక అదే అంటున్నాను, కరెక్ట్గా మీరు ఇప్పుడు చెప్పారని చెప్పి కరెక్ట్గా సగానికి వచ్చేసాం మెట్లు. ఎయిటీన్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కేసాము. ఇంకా సెవెంటీన్ ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కాలి. ఇక్కడ వరకు ఫుల్ రొప్పుగా అనిపించింది, అస్సలు నడిచే దారే లేదు. ఇంకా టూ థౌజండ్ స్టెప్స్ ఎక్కేసాము. ఇంకా కూడాను fifteen hundred and fifty steps ఎక్కాలి. మనకి పైనుంచి రైల్వే స్టేషన్ నుండి కనిపించే నామాలు ఇవేనంట. కొండపైన నామాలు కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ నామాలు ఇవే అని అయితే మా వారు అంటున్నారు. అవునా, నాకు నిజంగా తెలీదు అని అయితే చెప్తున్నా. నేను ఈ కాదని చెప్తున్నాను అనమాట. అలా ఉండిద్ది మరి మనతోటి. ఇక్కడ గాలిగోపురం వచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి మెట్లు ఆగి కొంచెం నడిచేదైతే వచ్చిద్ది అనుకుంటా. నాకైతే అర్థం కాలేదు, ఇదేంటి ఇన్ని మెట్లు ఎక్కుతూనే ఉన్నాము, ఇంకా వెళ్ళట్లేదు ఇంకా వెళ్ళట్లేదని. ఇక మొత్తానికి కొంచెం నడిచే ప్లేస్ వచ్చింది. అమ్మయ్య అనిపించింది. ఇప్పటివరకు అస్సలు గ్యాప్ లేదు, మెట్లు ఎక్కుతూనే ఉన్నాం ఎక్కుతూనే ఉన్నాం, కాళ్ళు ఫుల్ పెయిన్స్ వచ్చేసాయి. ఇక్కడ వరుసనే టిఫిన్స్ అలాగే ఇంకా కూల్ డ్రింక్స్ ఏమన్నా తాగడానికి ఉంటాయి కదా. ఇక్కడ చిన్న గ్లాస్ థర్టీ అంట, పెద్ద గ్లాస్ ఫిఫ్టీ అంట. లెమన్ వాటరు, లెమన్ వాటర్ తాగితే కొంచెం శక్తి వస్తుంది కదా అని చెప్పేసి మామయ్యకి ఇప్పిస్తున్నాము. మమ్మల్ని కూడా ఏమన్నా తిని తాగమంటే ఏమొద్దు, నేను మ్యాక్సిమం కొండెక్కే వరకు తాగను అని అయితే చెప్పాను. ఇక మేమందరం కూడా ఎప్పటి నుంచో మెట్లు ఎక్కాలి ఎక్కాలి అనుకుంటున్నాం, కానీ ఫైనల్గా ఈరోజు ఇలా కుదిరింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మళ్ళీ తినేసి తాగేసి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ అంతా కూడా చాలా వరకు నడిచే దారే ఉండిద్ది. ఇక రకరకాల ఫుడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇది నాకు భలే క్యూట్గా అనిపించింది. ఇది ఊదుతుంటే సౌండ్ కూడా చాలా బాగుంది, అచ్చం పక్షి అరిసిన సౌండే వస్తుంది. సరే అవి కోసం తీసుకుందాము అని చెప్పి అయితే తీసుకుంటున్నాము.
చూసారు కదా ఎంత చక్కగా సౌండ్ వస్తుందో. ఇంకొకటి అయితే తీసుకున్నాము.
రాణి రుద్రమ దేవి నడుచుకుంటూ వస్తుంది కోటల మధ్య.
ప్లాస్టిక్ది ఫిఫ్టీ ఎయిటీ రూపీస్ అంట, పింగాణిదే ఫిఫ్టీ రూపీస్ అంట. అదేంటో నాకు అర్థం కాలేదు. ఇంక ఇక్కడ మీరు చూస్తే అలిపిరిలో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు సైడ్లు అంతా స్టోన్స్ అన్ని ఇట్లా పేరుస్తారు. అయితే ఇక్కడ ఎన్ని ఎంత హైట్గా మనము స్టోన్స్ కనుక పేరిస్తే అన్ని స్టేర్స్ బిల్డింగ్ కడతామంట.
ఉమ్. ఆ, సరే పెట్టు. పెట్టేది మొత్తం తీయాలా?
మీకు తెలుసా ఈ విషయము లేదా చెప్పండి. ఇంకా నేను స్టార్ట్ చేశాను కడదామని చెప్పి, నాకు అసలు రాళ్ళే కనిపించట్లేదు. అలా అని చెప్పి వేరే వాళ్ళ రాళ్ళు డిస్టర్బ్ చేసామనుకోండి అది కూడా కరెక్ట్ కాదు. అలా వేరే వాళ్ళే తీయకూడదు కదా, పాపం వాళ్ళు ఎంతో ఆశగా కష్టపడి కట్టుకొని ఉంటారు. ఇక రకరకాలుగా పెడుతున్నా. మా ఆయనేమో అక్కడ ఒకటే సెటైర్లు బ్యాక్గ్రౌండ్లో, ఏమ్మా చిన్న చిన్న రాయిలు ఏరుకుంటున్నావు ఏంటి అని చెప్పేసి.
అయిపోయిందా?
నాకు తెలిసి నా బిల్డింగ్ అయితే నిలబడేలాగా ఏం కనిపించట్లేదు, ఎందుకంటే బేసే సరిగా లేదు, ఇంకెట్లా నిలబడిద్ది చెప్పండి.
పడకుండా
ఇక అయినా కూడా నానా విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాను. అప్పటికే నేను సెవెన్ ఫ్లోర్స్ ఎయిట్ ఫ్లోర్స్ కట్టేశాను. చిన్ని చిన్ని అయితే ఎక్కువగా నుంచుంటాయి కదా అని చెప్పి నేను అనుకుంటే మొత్తమే పడిపోయినాయి చీ అని చెప్పేసి నవ్వుకుంటా ఇంక వచ్చేసాను.
పాకలేసుకుంటావు పైన.
ఇక దాని తర్వాత మా ఆయన నేను నేను ఎందుకు కట్టను, నేను చిన్నప్పుడే సెవెన్ ఫ్లోర్స్ కట్టాను అని చెప్పేసి ఇప్పుడైతే స్టార్ట్ చేశారు. ముందు రాళ్ళు అయితే ఏరుకొని వస్తున్నారు. ఇక అన్నీ కూడా కడుతున్నారు. ఇవన్నీ కూడా నమ్మకాలండి. ఇలా చేసినంత మాత్రాన కడతామో కట్టమో తెలియదు కానీ ఇట్లా అన్ని నమ్మకాలు కాబట్టి ఖచ్చితంగా మనం చేస్తాము.
ఎన్ని ఫ్లోర్స్?
ఇలా అందరూ చేస్తున్నారు, ఏదైనా నమ్మకంతోనే ఇదై ఉంటుంది. కానీ ఇలాగా govinda నామస్మరణ చేసుకుంటా ఇలా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా ఫ్యామిలీతోటి ఇలా మెట్లు ఎక్కితే చాలా హ్యాపీగా అనిపించిద్ది.
సపోర్ట్లు పెట్టి కడుతున్న బిల్డింగ్ ఇది. ఏది ఉండదు. నువ్వు పెట్టేయే సరిగా లేవు.
కాకపోతే కాళ్ళు కొంచెం పెయిన్స్ వస్తాయి కానీ ఎప్పుడో ఒకసారే కాబట్టి ఖచ్చితంగా ఇట్లయితే మనము వెళ్తే బాగుండిద్ది.
ఇగో ఇక్కడ బుడ్డి బుడ్డి ఉన్నాయి కదా, ఇవి పెట్టు. చిన్న చిన్ని అన్నీ అవుతాయి, చాలా ఫ్లోర్స్ అవుతాయి.
మీరు alipiri మెట్లు ఎప్పుడైనా ఎక్కారా?
బోల్డ్ అన్ని ఫ్లోర్స్ కట్టు.
ఎక్కితే మీ మెమరీస్ ఏంటి? ఎవరెవరు ఎక్కారు? ఫ్యామిలీ అందరు కలిసి ఎక్కారా లేదా అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ముందు రాళ్ళు పేర్చుకోవాలా ఒక చోట.
సో అనుకోకుండా వెళ్ళినా కూడా ఇక్కడ వరకు అయితే చాలా బాగానే రీచ్ అయ్యాము. అంటే మధ్యలో బాగా బాగా కాళ్ళు పెయిన్స్ వచ్చేసినాయి కంటిన్యూస్గా మెట్లు ఉండడం వల్ల. తర్వాత ఇక్కడ నడిచేది వచ్చిన తర్వాత కొంచెం రిలీఫ్గా అనిపించింది.
చాలే, ఇక మొత్తం ఇక్కడ కొండ దాకా కడతావేంది?
ఇక్కడ మా ఆయన చూశారు కదా, ముందు పేర్చుకోవడానికి చాలా టైం కష్టపడ్డారు పాపము.
చిన్న బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్స్ కడతాడు?
ఇక దాని తర్వాత బిల్డింగ్ కట్టడం స్టార్ట్ చేశారు. అప్పుడు సెవెన్ ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టారు కదా, ఇప్పుడు సెవెన్ ఫ్లోర్స్ బిల్డింగే కడతారా, ఎయిట్ ఫ్లోర్స్ కడతారా, ఇంకా పెద్దవి కడతారా చూడాలి ఇంకా. ఇక మధ్యలో బేస్ కోసము అక్కడక్కడ చిన్ని చిన్ని రాయలు పెడుతుంటే అలా పెట్టకూడదు అన్నారు మా మావయ్య.
ఇక్కడ ఉన్నాయి చూడు చిన్న చిన్ని.
యాక్చువల్లీ ఇది మా మావయ్య చెప్పారు, ఇలా కడితే ఇలా పెడితే ఇలా బిల్డింగ్స్ కడతారు అని చెప్పేసి. నాకు నేను ఎప్పుడు ఇలా చూస్తాను కానీ ఎప్పుడు వెళ్ళి ఇలా చేయలేదు, ఫస్ట్ టైం అనమాట.
ఇక్కడ ఉన్నాయి చూడు ఇంకా.
మొత్తానికి మా వారు ఎయిట్ ఫ్లోర్స్ బిల్డింగ్ అయితే కట్టేశారు. సో మా ఆయన కట్టినా నేను కట్టినా ఒకటే కదా. ఒకవేళ ఎయిట్ ఫ్లోర్స్ బిల్డింగ్ నిజంగా మా ఆయన కడితే అది నేను కూడా ఉంటా కదా, ఇంకేం బాధ నాకు అని చెప్పి ప్రశాంతంగా వెళ్ళిపోతున్నా. ఇక alipiri మెట్లు ఈ దారిలో ఈ నడిచే దగ్గర ఇలాగా ప్రతి స్తంభానికి కూడా ఇట్లా పేర్లు అయితే ఉంటాయి కదా. చక్కగా ఇవన్నీ చదువుకుంటా వెళ్ళిపోతుంటే టైం కూడా తెలీదు. ఇంకా ఒక్కొక్క చోట ఒక్కొక్క విగ్రహము, అలాగే దాని విశిష్టత అన్నీ కూడా రాసి ఉంటాయి. ఇక్కడైతే ఫుల్ జారిపోతుంది. మధ్యలో కొంచెం వర్షం పడింది, మామూలుగా మా ఆయన ఏమన్నారంటే రెయిన్ ఫోర్కాస్ట్ నైన్ ఓ క్లాక్కి వర్షం పడుతుంది, వర్షం పడుతుంది మనం తడిసిపోతాము అని అయితే అన్నారు. అయినా కూడా పర్వాలేదులే అని చెప్పేసి నేనున్నాను. ఇంకా కొంచెం వర్షం పడింది, ఆగింది, పోనీలే అమ్మయ్య అనుకున్నాను. మ్యాక్సిమం షెడ్స్లోనే ఉంటాము, అక్కడక్కడ ఇట్లా ఓపెన్ స్పేస్ అయితే వచ్చేసిద్ది. అప్పుడు వర్షం పడితే మాత్రం ఫుల్గా తడిచిపోతాము. ఇంకా తడిచినా కూడా చేయగలిగేది కూడా ఏమీ లేదు. కంటిన్యూస్గా వన్ వీక్ నుంచి ఇట్లాగే ఉంటుంది కదా క్లైమేట్, కొంచెం ఎండొస్తే బాగుండ్రా బాబు అనిపిస్తుంది నాకు మాత్రము. ఫైనల్గా కరెక్ట్గా మధ్యలోకి వచ్చాము. అప్పటికే టూ థౌజండ్ పైనే స్టెప్స్ ఎక్కాము. ఇక్కడ నుంచి నడిచేది ఉండిద్ది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం వస్తుంది కదా, ఈరోజు శనివారం అవడం వల్ల మా వారు పూజ చేయాలి. బట్ ఇలాగ మేము మెట్లు ఎక్కడం వల్ల పూజ చేయడానికి కుదరలేదు కాబట్టి కనీసం దీపమైనా పెట్టి ఇంకా మనం ఉండొచ్చు. ఇక్కడ మ్యాప్ లాగైతే ఇచ్చారు. కరెక్ట్గా ఆంజనేయ స్వామి సెంటర్లో ఉంటారనమాట మన కొండకి. ఇక ఇక్కడ నుంచి ఎక్కువగా నడిచేది ఉండిద్ది. ఇంకా థౌజండ్ స్టెప్స్ ఏమో ఉన్నాయి అంతే. ఇక ఇక్కడ గాలి వర్షానికి మొక్క అయితే చెట్టు అయితే పడిపోయిందండి. నాకు ఫుల్గా ఒక రకంగా అనిపిస్తుంది, ఇంకా తినాలి అనిపిస్తుంది. ఎందుకో తెలుసా, దారిలో వెళ్తా ఉంటే వేడి వేడిగా బొబ్బట్లు వేస్తున్నారు. అదేంటో నాకు ఆకలి లేదు కానీ అవి చూసిన దగ్గర నుండి ఆకలి స్టార్ట్ అయింది. సరే ముందుంటేలే ముందుంటేలే అని చెప్పేసి అనుకుంటే రెండు దాటేసిన తర్వాత కూడా ఇంకేం దొరకట్లేదు. ఇక మా ఆయన నీకు తినాలనిపిస్తుంది కదా తినేసేయి అని చెప్పేసి ఇక్కడైతే తిందాం అనుకున్నాము. యాక్చువల్లీ మేము టిఫిన్ కూడా చేద్దాం అనుకున్నాము, మా ఆయన కూడా దీపం పెట్టేశారు కదా అని చెప్పి. కానీ ఇంకా మేము ఎప్పుడైతే టిఫిన్ చేద్దాము అనుకున్నామో అప్పటి నుంచి ఒక టిఫిన్ సెంటర్ కూడా కనిపించలేదు. అయ్యో రామా అనుకున్నా. ఇంతకీ నా డ్రెస్ ఎలాగుందో చెప్పడం మర్చిపోవద్దు. నేను ఆజియోలో తీసుకున్నా కదా, ఈరోజే ఫస్ట్ అనమాట వేసుకోవడము. ఇది మా ఆయనకు నచ్చి తీసుకున్నాము. ఇది ఒక టీల్ బ్లూ కలరు. ఇక ఇక్కడ ఫుడ్ బ్రిడ్జ్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి మనము మెయిన్ రోడ్ మీద నడవాల్సి వచ్చింది. సో మనం కొండ దిగేటప్పుడు చాలామంది నడుచుకుంటా వెళ్తారు కదా, అలా అనమాట. ఆంజనేయ స్వామి గుడి దాటి ఒక హాఫ్ అన్ అవర్ నడిచిన తర్వాత ఇట్లాగా మనకైతే మెట్లు దిగేసి ఇంకా ఫుడ్ ఫుట్ పాత్ మీదకి వచ్చి నడవడమే. ఇక ఇక్కడ నుంచి నడుచుకుంటూ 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 మనం డైరెక్ట్గా మోకాలు పర్వతం దగ్గరే స్టార్ట్ అవుతాం మళ్ళీ మెట్లు. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం డౌన్కి దిగాలి. కొన్ని చోట్ల ఇట్లా ఎక్కుతున్నాము, కొన్ని చోట్ల మళ్ళీ దిగుతున్నాము. అదేంటి అనేది నాకు కూడా తెలీదు. ఇక బాగా అందరము చాలామంది మేము ఉన్నాము, నిదానంగా నడుచుకుంటూనే వెళ్తున్నాము. చాలా చోట్ల మేము రెస్ట్ తీసుకుంటూనే వెళ్తున్నాము. హడావిడిగా ఎక్కేసి కాలు నొప్పులు లేదు, మా మామయ్యకి కళ్ళు తిరిగిపోయినాయి అనుకోండి, ముందుకు వెళ్ళలేము వెనక్కి వెళ్ళలేము అన్నట్టు ఉండిద్ది. కాబట్టి ప్రశాంతంగా మేము చిన్నగానే నడుచుకుంటూ వెళ్తున్నాము. సో ఇగోండి బస్సులు దిగే రూట్ అయితే కనిపిస్తుంది కదా, వ్యూ అయితే ఎంత బాగుందో, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది వ్యూ చూడడానికి. సో మొత్తానికి మేము సగం పైనే కొండెక్కేసాం. మా వారు అదే చెప్తున్నారు, అటువైపు వ్యూ తీయి బాగుంటుంది, అగో అక్కడ గుడి ఉంది కదా, అవి అదే అదేంటి చెప్పాలి, గాలి గోపురం అక్కడ వరకు వెళ్ళాలి అని. ఇక కొంచెం దూరం వచ్చినాక మా మామయ్యకి కాళ్ళు అయితే పట్టేస్తున్నాయి అని అన్నారు. ఇక వాటర్ లేవు మా దగ్గర, బాటిల్ ఖాళీ అయిపోయింది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి మా వారు వాటర్ అయితే తీసుకొని వచ్చారు. ఇది రోడ్ అవడం వల్ల వాటర్ కూడా ఎక్కడా లేవు. అదృష్టం ఏంటి అంటే వర్షం అయితే పడడం లేదు, అలానే ఎండ కూడా లేదు, ప్రశాంతంగా చల్లగానే వెళ్ళిపోయాము. మొత్తానికి మేము ఇక్కడ మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఒకే ఒక్క షాప్ ఉంది. చాలా దూరం తర్వాత ఇంకా వాళ్ళకి ఫుల్ సేల్సే. ఇక మాకు టిఫినే దొరకలేదు. సరే ఏదో ఒకటి తిందాంలే అని చెప్పి ఇంకా బిస్కెట్స్ తీసుకొని తింటున్నాము. అంతే కదా, మనం దొరికినప్పుడే తినాలి, దొరికినప్పుడు తినకుండా ఎక్స్ట్రాలు చేస్తే ఇంతే ఉండిద్ది. కాకపోతే అప్పుడు నాకు నిజంగా ఆకలి అవ్వలేదు అంత ఎర్లీ మార్నింగ్ తినాలంటే. ఇక సరేలే అని చెప్పి ఇంక ఈ బిస్కెట్సే తింటున్నాం. సాల్ట్ బిస్కెట్స్ ఇవి ఉంటాయి కదా, ఇంకా అవే తింటున్నాము. ఏదో ఒకటి తిందాము. ఇంకా తిందాము అన్న తర్వాత తినకపోతే ఏంటో ఆకలేసినట్టే ఉండిద్ది కదా. అప్పటికే టైము టెన్ పైనే అయిపోయింది. ఇంకా మోకాళ్ళ పర్వతం స్టార్ట్ అయిపోయింది. కొంతమంది మోకాళ్ళ పర్వతం మొత్తం కూడాను మోకాళ్ళతోనే ఎక్కుతారు. కొంతమంది ఏమంటారంటే మోకాళ్ళ పర్వతం మోకాళ్ళతో ఎక్కితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అని అయితే చెప్తా ఉంటారు. నేను ఒక పదకొండు మెట్లు ఇరవై ఒక్క మెట్లు ఎక్కుదాము అని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే ఇట్లాగే ఎక్కితే మంచిది కదా, ఎక్కువ అలానే మొత్తము ఎక్కలేను. మొత్తానికి త్రీ థౌజండ్ స్టెప్స్ అయితే రీచ్ అయిపోయాము. మోకాళ్ళ పర్వతం మధ్యలో ఉన్నాము. మోకాళ్ళ పర్వతం మొత్తము నూట యాభై మెట్లు ఉంటాయి. ఇక అవి దాటిన తర్వాత మళ్ళీ ఇట్లా ఒక గోపురం లాగా వచ్చింది. ఇక్కడ జామకాయ తీసుకున్నాము. ముందు అడిగితే యాభై రూపాయలు చెప్పారు, ఎందుకులే అని ఇంకా కప్స్లో తీసుకున్నాము. అవి అయితే ట్వంటీ రూపీస్, పైనాపిల్ అయినా జామకాయ అయినా ఏదైనా కూడా. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత టిఫిన్లు కనిపించాయి. సరేలే అని చెప్పి ఇంకా బోండాము అలాగే పూరి అయితే తీసుకున్నాము. ప్లేట్ అంతా ఏంటో నాకైతే తెలీదు, మా వారే తీసుకున్నారు. బేల్ కూడా స్టార్టింగ్లో ఒక చోట చూశాను, చాలా ఐటమ్స్ ఉన్నాయి, అక్కడనే తీసుకొని ఉండాల్సింది. తర్వాత ఇంకెక్కడ చూసినా ఎక్కువ ఐటమ్స్ లేవు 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 అనుకుంటే ఇంక మా ఆయన లాస్ట్కి ఇదైనా తిను, లేదంటే ఇది కూడా ఉండదు అని చెప్పి కొనిపించేశారు. ఇక అది తిన్నాను. ఇక్కడ ఈ ఉడత నిన్న నేను షార్ట్లో పెడితే అడిగారు ఇదేంటిది అని చెప్పేసి. ఇది ఇండియన్ గెయింట్ స్క్వేరల్ అంటే ఉడతేనండి, హైబ్రిడ్ పెద్ద ఉడత ఉంటుంది కదా అది. ఇంకా కొంతమంది అయితే నేను మేము వెళ్ళినప్పుడు కూడా ఇది ఉంది అని చెప్పి అయితే చెప్పారు. ఇంకా అక్కడ ఒక ఆయన కొబ్బరి పెడతా మా వారికి చెప్పారనమాట, కావాలంటే మీరు కూడా పెట్టండి తింటది అని చెప్పేసి. నాకేమో వెళ్ళడానికి భయం వేసింది, అందుకే నేనైతే వెళ్ళలేదు. మన చేయి కూడా కొరికేసిద్దంట, ఇంకా కొంచెం దూరంగా అయితే పెట్టాలి కొబ్బరి. కాకపోతే అది దాని ఇది బాగుంది, ఒక్కటి పెట్టిన తర్వాత అదంతా కంప్లీట్ అయ్యే వరకు అస్సలు కిందకే దిగట్లేదు. ఇంకా వేరే ఆయన పెడదామని చెప్పి వెళ్తే అది పైకి వెళ్ళిపోయింది. ఇక మా ఆయనకి అదృష్టం ఉన్నట్టుంది ఉడతకి పెట్టడానికి. ఇంకా ఫైనల్గా దగ్గరికి వచ్చేసాము. ఇంకా కాసేపట్లో ఇంకా కొండ అయితే ఎక్కేపోతున్నాము. మొత్తానికి చాలా కష్టమైందండి. స్టార్టింగ్లో సెవెన్ హండ్రెడ్ నుంచి కంటిన్యూస్గా మెట్లు ఉన్నాయి చూసారా, అవి మాత్రం అస్సలు ఎక్కలేము. దాని తర్వాత నిదానంగా నడుచుకుంటూ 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 తెలియదు అనమాట. ఇక మంచిగా ఇక్కడికి వచ్చేసాము. మొత్తానికి పైకైతే వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది.
మా మేము ఇక్కడ పైకి రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. అంటే మేము సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందనమాట. అంటే ఫైవ్ థర్టీకే స్టార్ట్ అయ్యాం కదా మేము లైన్లో. ఫైవ్ థర్టీ టు ట్వెల్వ్ అంటే మీరే చెప్పండి, సిక్స్ అండ్ హాఫ్ అవర్స్ అయిపోయింది టైం. చాలామంది పెళ్ళైన వాళ్ళు పసుపు బట్టలతో వచ్చి పసుపు కుంకాలు రాసుకుంటా చాలా బాగా చేశారండి. అయితే మాత్రము చాలా మంచిగా govinda నామస్మరణ చేసుకుంటా వచ్చాము. మధ్య మధ్యలో అసలు ఫోన్కి సిగ్నల్సే ఉండము, ఇంకా హవితో మాట్లాడుకుంటూ అట్లెట్లయితే రీచ్ అయిపోయాము. మొత్తానికి వెంకటేశ్వర స్వామి మమ్మల్ని ఇట్లయితే కరుణించారనమాట. ఇంతకీ మరి దర్శనం ఎప్పుడు అక్క అని అంటారా? నేను అందుకే కదా ఫస్ట్లో చెప్పాను లాస్ట్ వరకు చూడండి అని చెప్పి. సో దర్శనం ఈ రోజు కాదండి, రేపు. ఇంకా రేపే మెట్లెక్కి రేపే దర్శనం చేసుకోలేం కాబట్టి ఈరోజే మేము మెట్లయితే ఎక్కాము. పైగా అత్తయ్య అవి మెట్లు ఎక్కలేరు కాబట్టి మళ్ళీ వాళ్ళ కోసం మేము కిందకి వెళ్ళడమో లేదు వాళ్ళని ఎక్కడైనా పైన పెట్టి ఇబ్బంది పెట్టడం అదంతా కష్టం కాబట్టి ఇంకా మా అత్తయ్య ఇచ్చిన ఐడియా అనమాట ఇది. సో ముందు రోజు వెళ్ళి మెట్లు ఎక్కేసి రండి, తర్వాత రోజు దర్శనం చేసుకుందామని చెప్పి. ఇక అదేంటి అని మీరు అనొచ్చు, చాలామంది ముందు రోజే మెట్లెక్కి దర్శనం తర్వాత అన్న tirumalaలోనే ఉంటారు కదా. అలానే ఇక్కడ కూడా ఇంక ఇక్కడ లుంగి అలాగే వైట్ కలర్ శారీ ఉంటుంది కదా గోల్డ్ లంచ్ తోటి, అదైతే మా ఆయనకు బాగా నచ్చి అడుగుతూ ఉన్నారు. బట్ అక్కడ వాళ్ళు చాలా కాస్ట్ చెప్పారు. ఇక్కడ మాకు వచ్చిన పెద్ద టాస్క్ ఏంటంటే బస్ కోసం తిరుగుతూ ఉన్నాము. అక్కడ డైరెక్ట్గా వచ్చే బస్సులు అస్సలు ఖాళీగా ఉండట్లేదు, ఇంకా బస్ స్టాండ్కే నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. అప్పటికే ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది కదా, మేము ఇదంతా బస్సు ఎత్తుక్కొని బస్సు ఎక్కేసరికి అయిందనమాట ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా బస్ స్టాండ్కి నడుచుకుంటూ వెళ్తున్నాము. అదేంటో కొండ ఎక్కేంతసేపు ఎంత ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని నడుస్తాం కదా, కానీ తర్వాత కొంచెం అడుగులు వేయాలన్నా చాలా భయంకరంగా ఉండిద్ది. ఫస్ట్ ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి అన్నీ ఫుల్ అయిపోయి ఉండి చాలామంది ఉంటున్నారు. నాకు అనిపించింది ఇక్కడ కాదు అని చెప్పేసి. ఏంటంటే బస్సు స్టార్ట్ అయ్యే దగ్గరికి వెళ్తే మనకు అట్లీస్ట్ సీట్స్ దొరుకుతాయి. ఇక ఎంతసేపు నుంచొని నుంచొని మళ్ళీ బస్సులో కూడా నుంచోవాలంటే మన వల్ల కాదు, మనకు ఓపిక ఉండదు. ఇక వేరే వాళ్ళని అడిగితే ఇటు కాదు అటు అని అయితే చెప్పారు. ఇంకా అటువైపు అయితే తిరిగి మళ్ళీ వెళ్తున్నాము. సరేలే ఐదు నిమిషాలు నడిచామంటే మంచిగా సీట్స్ దొరుకుతాయి కదా. అక్కడైతే ఫుల్గా ఉన్నారండి జనాలు, అసలు అమ్మో అంత తోపులాటలు అస్సలు ఎక్కలేము. అదేంటో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళరు, ఏంటో దోచుకుంటూ వెళ్ళిపోతారు ఎక్కడైనా కానీ. దోసుకుంటూ వెళ్ళినా లైన్లో వెళ్ళినా అదే కదా, ఎందుకు అర్థం చేసుకోరో అర్థం కాదు. కరెక్ట్గా బస్సు అలా ఆగింది. మేమే ఫస్ట్ ఎక్కి ప్రశాంతంగా సీట్స్ సెలెక్ట్ చేసుకొని కూర్చున్నాము, అమ్మయ్య అనుకున్నాము. ఇక బస్సు స్టార్ట్ అయ్యి అవ్వను కూడా అవ్వలేదు, ఇక అంతే అసలు అలా ఫుల్ అయిపోయింది. ఇంకా తర్వాత చాలామంది నుంచున్నారు కూడాను. అయితే హైలైట్ విషయం ఏంటి అంటే మాకు బాగా ఇబ్బందికరమైన విషయము, మేము డబ్బులు క్యాష్ తీసుకెళ్లకుండా ఫోన్పేలో ఉన్నాయి కదా అని చెప్పి వెళ్ళాము. ఫోన్పే అస్సలు పనిచేయట్లేదు, నెట్ అక్కడ అస్సలు ఉండట్లేదు. ఇక అక్కడ ఒక పిల్లల్ని అడిగి ఇంకా బస్ టికెట్కి కూడా పిల్లల్ని అడిగి వాళ్ళకి ఫోన్పే చేసి అయితే తీసుకున్నాము.
ఏది
మొత్తానికి ఇంటికి రీచ్ అయిపోయాము.
ఆయన తెచ్చాడంట అది.
ఓ చింతల్లి, ఏనా మేము వచ్చానా? ఏంటి వచ్చేసరికి గన్నుతో పేలుద్దాం రెడీగా ఉన్నాడు, వదిలేసి వెళ్తారా? పద్దాడు వదిలేసి వెళ్తున్నారని గన్ను పట్టు కూర్చున్నావా హవి?
డాలీ. అబ్బో.
కాల్ చేస్తావా? మరి నన్ను మరి నన్ను తల్లి ఎవరే నీకు ఆంటీ? ఎవరే నీకు ఆంటీ? అమ్మా తల్లి అన్నం తిన్నావా? తిన్నాడా?
ఇప్పుడే పెట్టి చెయ్యి కడుక్కున్నాను, ఈ లోపు వీళ్ళు వచ్చారు.
అందరిని అందరినీ పేల్చేస్తున్నాడు.
ఇప్పుడే వచ్చారు వీళ్ళు, గేట్ తీసాను, ఇంక లోపలికి వచ్చారు.
ఆహా ఆహా
బో టిష్యూ టిష్యూ
పగిలిపోయిందిగా.
పొద్దునే అత్తయ్యకి హవికి ఇడ్లీ ఆర్డర్ పెట్టేశాము. ఎయిట్ ఓ క్లాక్కి ఫోన్ చేసి హవి ఎయిట్ ఓ క్లాక్కి నిద్ర లేచాడంట. ఇక అత్తయ్య మేము వచ్చేసరికి పప్పుచారు, అలాగే సాంబారు, అన్నము, ఇంకా వడియాలు, అప్పడాలు అవి కోసం సపరేట్గా నేను అన్నం పొద్దున్నే నానబెట్టి ఉంచేసాను. అవన్నీ కూడా రెడీ చేసి ఉంచారు. ఇక తినడమే ఆలస్యం.
అను నువ్వను.
ఊదు
పర్లేదా?
ఊదే విజిల్ విజిల్.
అటు ఇటు కాకుండా నుంచున్నారు మీరు, నాకు కనపడట్లా.
దిగు దిగు వాటర్
ఊదు నాన్న, ఊదు ఊదు
ఊదు.
<laughs>
ఆగు. ఇదిగో
ఊదు.
అలా ఊదు ఊదు
ఏ ఊదే సౌండ్ వచ్చింది. వాటర్ తాగుతావు నానా?
ఊదు.
అది చూడు వాటర్ అట్ట తాగుతున్నాడు. కొట్టండి రా.
సౌండ్ ఏది తల్లి? విజిల్ సౌండ్ ఏది?
ఇంకా మధ్యాహ్నము అన్నం తినేసి ఫుల్ టైర్డ్గా అనిపించింది, పడుకుని పోయాము. ఇక పడుకొని ఈవినింగ్ లేసి ఓన్లీ రైస్ కుక్ చేసుకొని హవికి ఫ్రెష్ చేసేసాము. ఇంకా కుబేరా మూవీ ఒకటి పెట్టాము, అది సగం అంటే సగమే చూడగలిగాము. హవి అస్సలు చూడనీయట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకెందుకు అని చెప్పేసి అయితే ఆపేసి ఇంకా మేము హవికి ఫ్రెష్ చేసి ఇంక నేను కూడా ఫ్రెష్ అయి పడుకోవాలా. మళ్ళీ రేపు మార్నింగ్ దర్శనానికి అయితే వెళ్ళాలి.
ఇంకేమేం కోరికలు ఉన్నాయి?
అమ్మా అసలు కాళ్ళు అయితే ఫుల్ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, కానీ పెయిన్ కిల్లర్ వేసుకోవాలంటే కష్టము.
జీబ్రా ఇంకో నిమిషాలు
మా ఆయన ఇక్కడ చెప్తున్నారు వయలిన్ నేర్చుకోవాలి, నాకు చాలా ఇష్టం అని అయితే నేర్చుకోవచ్చు కదా అని అయితే అంటున్నాను, కానీ ఇంక ఇప్పుడు నేర్చుకున్న యూజ్ ఉండదు కదా అని చెప్పి అయితే అలా అంటున్నారు.
జీబ్రా మళ్ళీ పెడతామా? మళ్ళీ ఇదిగో యాపిల్, Ball, cake, elephant. చూడు, చూసి చెప్పు ఇదేంటి?
అవిని అన్నం తిను తిను అంటే తినలేదు. సరే ఇప్పుడేమో అన్నం అన్నం అంటున్నాడు, అన్నం లేదు అయిపోయింది. ఇంకా సరేలే అని అప్పడాలు కార్న్ఫ్లెక్స్ అవి ఇవి ఉంటే అవి పెడుతున్నాను. ఇంకేం చేద్దాం చెప్పండి. ఇక తింటాడో తిండో గ్యారంటీ ఉండదు, ఒక్కొక్కసారి అలాగా ఆడుకుంటాడు. ఇప్పుడు కూడా అంతే, కొంచెం తినేసి ఇంక వదిలేసి తర్వాత అదిగోండి పా దాని మీద కూర్చున్నాడు. ఇక ఇలా కాదులే అని పాప్కార్న్ ఉంటే పాప్కార్న్ వేసిస్తే అవి తిన్నాడు కాసిని, ఇంకంతే. సో మొత్తానికి ఈ రోజంతా కూడా ఇలా అయితే గడిచింది. అసలు రేపు మళ్ళీ ఎర్లీ మార్నింగే నిద్ర లెగవాలి, నిద్ర లేచేసి మళ్ళా వెళ్ళిపోవాలి. ఇంకా వెళ్ళడానికి అక్కడేమో దర్శనం కూడా చాలా టైమే పడుతుందంట. ఇప్పుడు ఏంటంటే రికమెండేషన్ మీద కదా, అసలు ఎలా జరిగిద్దో ఏంటో తెలియట్లేదు. చాలా టెన్షన్గా ఉంది. హవిని కూడా తీసుకొని వెళ్తున్నాం కదా. సో మొత్తానికి వీడియో అయితే ఇంతేనండి, ఇలాగంతా కూడా జరిగింది. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. హవి మీ పేర్లు చెప్పింది యాడ్ చేస్తా చూడండి.
అని చెప్పు.
ఊర్వి, గాయత్రి, శోభ, మానస. ఇంకా నాకు కొన్ని పేర్లు గుర్తు రావట్లేదు అవి. ఇంకా ఇంకేం పేర్లు ఉన్నాయి? కాత్యాయని చెప్పు.